రష్యాతో చమురు కొనడం వల్ల 25% సుంకాలు అలాగే పెనాల్టీలు కూడా విధించినటువంటి అమెరికాకి, అమెరికా అధ్యక్షుడు ట్రంప్కి భారత ప్రధాన ప్రతిపక్ష నేత అయినటువంటి రాహుల్ గాంధీ సపోర్ట్ చేయడం, వత్తాసు పలకడం, ఇంకా ఈ దేశ రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయో మీరే ఆలోచించుకోవాలి. పార్లమెంట్ సాక్షిగా అంటే బీజేపీని విమర్శించాలి, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, ప్రతిపక్షాలను కేంద్ర ప్రభుత్వం విమర్శిస్తుంది, ఇది కామన్. ఒకవేళ కేంద్ర ప్రభుత్వంలో కాంగ్రెస్ ఉన్నా బీజేపీ విమర్శిస్తుంది, అది తప్పేమి కాదు. కానీ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలకి ఈయన వత్తాసు పలకడం, భారత ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోద్ది త్వరలో, అదే కనుక రష్యాతో కనుక ఇలాగా కంటిన్యూ చేస్తే అని చెప్తే ట్రంప్ చెప్పినటువంటి మాటలకి నిజమే, ఆల్రెడీ కుప్పకూలిపోయింది ఆర్థిక వ్యవస్థ, వాళ్ళకి నడపడం రావడం లేదు. ఒకవైపు చైనా వెంటాడుతుంది, మరొక వైపు అమెరికా కూడా మన యొక్క విధానాల్ని తప్పుపడుతుంది, అయినా సరే వీళ్ళకి పరిపాలించడం రావట్లేదు, ఆర్థిక వ్యవస్థని కుప్పకూల్చేశారు అంటూ బీజేపీపై మండిపడినటువంటి రాహుల్ గాంధీ యొక్క విలువలేంటో నాకు అర్థం కావడం లేదు, ప్రజలకు కూడా అర్థం కావడం లేదు. ఇలాంటి వ్యక్తిని ప్రతిపక్ష నేతగా కూర్చోబెట్టినందుకు మరి ప్రజలే ఆలోచించుకోవాలి. ఇంతకుముందు కూడా అమెరికాలో పర్యటించినప్పుడు ఒక ప్రతిపక్ష నేతగా వ్యవహరించాడు, అది కూడా ఏదో బీజేపీ నాయకుల గురించి పక్కనే ఉన్నట్లుగా మాట్లాడాడు తప్ప భారతదేశం ఉన్నతమైనటువంటి దేశం, ఆ దేశం కోసం నేను ఎప్పుడూ పాటుపడుతూనే ఉంటాం, మా రాజకీయాలు ఎప్పుడూ దేశం వరకే ఉంటాయి తప్ప దేశం దాటితే మేమందరం ఒక్కటే అనే విషయాన్ని చెప్పలేకపోయినటువంటి ఈ ఇటలీ బిడ్డ, మరి ఈ విదేశీ బిడ్డ భారతదేశంలో బ్రతుకుతున్నందుకు మనం సిగ్గుపడాలో తలదించుకోవాలో అర్థం కాని పరిస్థితిలో మనం ఉన్నాం. వాస్తవానికి ఇప్పుడు ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి రాజకీయాలు ఎప్పుడూ ఉంటాయి, రాజకీయాలు లేని దేశము ఉండదు, రాజకీయాలు లేకుండా ప్రపంచం ముందుకు వెళ్ళదు. కానీ ఒక విధి విధానం ఏది, నీ పార్టీ సిద్ధాంతం ఏది? పార్టీ సిద్ధాంతమే అసలు ఈ దేశాన్ని నాశనం చేయడం, పార్టీ సిద్ధాంతమే పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్కి, బల్యంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్కి మీరు సపోర్ట్ చేయడం, పాశ్చాత్య సంస్కృతులకి మీరు సపోర్ట్ చేస్తూ దేశాన్ని సర్వనాశనం చేయాలి. ఈ 10 సంవత్సరాలు 11 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉండడం వల్ల మీ యొక్క పాచికలు పారలేదు. ఇక ఎప్పటికీ కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది, అప్పుడప్పుడు ఏదో వాజ్పేయి గారు వచ్చిపోయినట్లుగా ఇక్కడ బీజేపీ వచ్చిపోతూ ఉంటుంది అనుకున్నారు. కాకపోతే అది శాశ్వతంగా ఇక్కడ అధికారంలో కూర్చోవడం వల్ల మీరు అనుకున్నటువంటి విధానాలు ఇక్కడ పారడం లేదు. కశ్మీరు 370 రద్దు అయిపోవడం, అలాగే సింధు జలాలు ఆగిపోవడం, అలాగే బంగ్లాదేశ్ రోహింగ్యాలను గుర్తించడం, ఈ ఓట్లను తొలగించడం, ఎక్కడికక్కడ దేవాలయాల పునరుద్ధరణ, రామాలయం నిర్మించడం, ఇవన్నీ కూడా మీకు కంటగింపుగా ఉన్నాయి. ఇవన్నీ మీరు వ్యతిరేకం కదా. ఇలాంటి వ్యతిరేకం అనేది దేశంలోనే కాదు, ఈరోజు ప్రపంచంలో కూడా మీరు దాన్ని వ్యతిరేకిస్తున్నారంటే మీ విధానాలేంటో మిమ్మల్ని గెలిపిస్తున్నటువంటి ప్రజలకే ఒకసారి నేను ప్రశ్నించుకోమని వదిలేస్తున్నాను. ఎవడైనా ఇలాంటి సమాధానాలు చెప్తాడా? ఎవడైనా అలాంటి వాటికి వత్తాసు పలుకుతాడా? ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతే ఇక్కడ నువ్వు ప్రశ్నించాలి, ఇక్కడ నువ్వు పార్లమెంట్లో మాట్లాడాలి. కానీ ఈరోజు మన దేశం మీద విరుచుకుపడుతున్నటువంటి ట్రంప్కి నువ్వు ఏ విధంగా వత్తాసు పలుకుతావు? ఇదేనా నీ రాజకీయం? అందుకే ఇది ఇలా ఉండడం వల్లే మనకు మంచిది ఒక విధంగా. ఎందుకంటే ఇలాంటి పప్పు ఈ ప్రతిపక్ష నేతగా ఉండడం వల్ల మన దేశంలో కొంతవరకైనా ఇప్పుడు బీజేపీ వస్తుంది. అంటే బీజేపీ చేస్తున్నటువంటి అభివృద్ధి వల్లనే కాదు, ఈ పప్పు చేస్తున్నటువంటి పనుల వల్ల కూడా ఈరోజు బీజేపీకి ఓట్లు వేస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు, ఎంపీలే అసహించుకుంటున్నారు, మాట్లాడడం రావట్లేదు, ఇతని వల్ల మనం మొత్తం పూర్తిగా నాశనం అయిపోతుంది పార్టీ. అందుకే ఇండి కూటమిలో ఉన్నటువంటి పార్టీ నేతలందరూ కేవలం బీజేపీ మీద కోపంతో కాంగ్రెస్తో వీళ్ళందరూ జట్టు కట్టారు తప్ప కాంగ్రెస్లో నాయకత్వం ఉందని కాదు. ఇంకా రాహుల్ గాంధీ కనుక ఉంటే బీజేపీ 10 కాలాలు చల్లగా ఉంటుంది. కాదు కూడదు అనుకుంటే మాత్రం బీజేపీకి ప్రమాదమే. వేరే వాళ్ళు ఎవరైనా వస్తే, ఖర్గే లాంటి వాళ్ళు, ఇలాంటి అవుట్డేటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఎప్పుడు మనకి ప్రమాదం ఉండదు.